జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 10వ రాశి అయినటువంటి Makara Rasi మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదాలకు జన్మించిన మీరు Makara Rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ డిసెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, 7.5 శని యొక్క అవసాన దశలో ఉన్నారు. రాహు అనుకూలంగా ఉంటాడు. బృహస్పతి 5వ ఇంట్లో, శని మొదటి మరియు 2వ ఇంట్లో, కేతు 9వ ఇంట్లో, కుజుడు ఈ నెల తిరోగమనంలో ఉంటాడు. 4 మరియు 11 ఇంటికి అధిపతిగా. 9వ ఇంట్లో కేతు. చేపట్టిన పనులు అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన వ్యక్తుల పరిచయం సంతోషాన్ని కలిగిస్తుంది. ఆస్తి క్రయ విక్రయాలు సమస్యలు తొలగిపోతాయి. భూమి నిర్మాణానికి సంబంధించిన విషయంలో మీకు అనుకూలమైన నిర్ణయం రావచ్చు. కేసుల్లో అనుకూలమైనటువంటి తీర్పులు రావచ్చు. ధన ప్రవాహం కూడా వచ్చే అవకాశం ఉంది. గృహ నిర్మాణం ప్రారంభిస్తారు. నూతన వాహనం కొంటారు. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొంది విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు చాలా లాభసాటిగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం చేసే వారికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. ఉద్యోగాల్లో ఉద్యోగం చేసే వారికి పై అధికారుల నుంచి ప్రశంసలు, ప్రభుత్వం నుంచి ప్రశంసలు, అన్ని రకాలుగా గొప్పగా ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమలు లేదా భారీ పరిశ్రమల వారికి ఇది చాలా బాగుంటుంది. సర్వీస్ సెక్టార్ ఉన్నటువంటి డాక్టర్స్, లాయర్స్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్స్, ఈ యొక్క బ్యూరోక్రాట్స్ వీళ్ళకందరికీ కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి ప్రభుత్వ రంగంగా ఉద్యోగం చేసే సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి చాలా యోగకాలం అని కూడా చెప్పచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప దీర్ఘకాలికంగా ఏం లేదు. బంధువుల యొక్క రాకతో కాస్త అకారణ వివాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్ట్స్ ప్రారంభించడానికి ఇది మంచి సమయం అని చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళి వృత్తి చేసుకోవాలనుకునే వాళ్ళకి, విదేశీయ సంబంధిత వ్యాపారాలు ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ చేయాలనుకునే వాళ్ళకి ఇది మంచి సమయం. రాజకీయ నాయకులకి చాలా యోగంగా ఉంటుంది. కానీ ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. తస్మాత్ జాగ్రత్త. టైం బాగుంది కదా అని చెప్పి విచ్చలవిడిగా నోరు వదలకండి. షేర్ మార్కెట్ చాలా బాగుంటుంది. వ్యవసాయదారులకి బాగుంటుంది. మీడియా రంగం వారికి చాలా అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. IT software రంగం వారికి కాస్త మందకొడిగా ఉంటుంది. విద్యార్థులు మీరు విదేశాలు అనుకున్న వారికి రెడీ చేసుకొని మీ యూనివర్సిటీని ఎంచుకోండి. శుభదినములు డిసెంబర్లో 2, 5, 7, 11, 15. చంద్రాష్టమం డిసెంబర్ 20 నుండి ఉదయం తెల్లవారుజామున 1:59 నుండి మొదలు పెడితే 22 మధ్యాహ్నం 12:55 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. అదృష్ట సంఖ్య 5, 6, 9.
ఈ నెల మీరు పూజించవలసినటువంటి దైవం వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేయండి. శని భగవానుని యొక్క అవసాన దశలో ఉన్నారు, ఆ శని భగవానునికి ప్రార్థన చేయండి. నవగ్రహాల చుట్టూ 19 ప్రదక్షిణాలు 48 రోజులు చేయండి. ఎంత యోగంగా ఉంటారో చూడండి. కాకి కాస్త బెల్లం మొక్క ఒకటి పెట్టండి. విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. ఎంత అద్భుతంగా ఉంటారో అంత అద్భుతంగా ఉంటారు. ఆంజనేయ స్వామి వారిని కూడా ప్రార్థన చేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవ ప్రార్థనలో వెలిగించండి. సాయంత్రం కాలంలో యోగంగా ఉంటారు. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కరుంగాలి మాలకు కూడా వాట్సాప్ చేయండి. విజయోస్తు.